Hello friends, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పు చెకోడీలు. ఈ పప్పు చెకోడీలు ఎప్పుడు స్వీట్ షాప్లో నుంచి తీసుకొని వస్తూ ఉంటాం కదా, కానీ ఈ పప్పు చెకోడీల్ని ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేశారా? ఇవి తయారు చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ. కరెక్ట్గా చేస్తే ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతాయి. స్వీట్ షాప్లో కన్నా మనం చేసుకొని తింటే ఇంకా బాగుంటాయి అండ్ చాలా హెల్దీ కూడా కదా. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో, సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో లాగా. మీకు ఒకసారి ఇక్కడ క్రంచ్ చేసి కూడా చూపిస్తాను, చూడండి ఎంత క్రంచీ క్రంచీగా ఉన్నాయో విరుస్తున్నా కూడా. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పప్పు చెకోడీలు ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మనం ఇక్కడ కొంచెం శనగబ్యాళ్ళను తీసుకొని మున్ త్రీ ఫోర్ అవర్స్ ముందే నానబెట్టుకోవాలి. మినిమం త్రీ అవర్స్ అయినా మనం నానబెట్టుకుంటే బాగా ఉంటుంది. మీకు ఎక్కువ టైం లేకపోతే వన్ అవర్ టూ అవర్స్ అయినా నానబెట్టుకొని తీసుకోండి. ఇలా నానబెట్టిన తర్వాత వీటిని వడగట్టుకొని ఒక క్లాత్లోకి తీసుకోవాలి మనం వీటిని. ఇట్లా బాగా వాటర్ అన్నీ స్ట్రైన్ చేసి ఇట్లా ఒక కాటన్ క్లాత్ తీసుకొని వాటి మీద ఉన్న తడి ఉంటుంది కదా, అది మొత్తం ఇలా మనం, మీకు ఎక్కువ టైం కనుక ఉంది అంటే మీరు ఫ్యాన్ కింద పెట్టి ఆ కాటన్ క్లాత్ మీద పెట్టి వదిలేసేయండి. మీకు ఎక్కువ టైం లేదనుకుంటే వెంటనే చేసుకోవాలనుకుంటే ఇట్లా నేను చూపించే విధంగా వీడియోలో రఫ్ చేస్తే మనకి ఆ దానికి ఉన్న తడి అంతా పీల్ చేస్తుంది ఆ క్లాత్ అనేది. అలా ఇలా చూడండి, ఇట్లా ఇట్లా రావాలి, ఏం తడి లేకుండా. ఇట్లా వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని వీటిని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి నేను వన్ కప్ బియ్యం పిండిని తీసుకుంటున్నా అండ్ హాఫ్ కప్ మైదా పిండిని తీసుకుంటున్నా. ఇది వన్ is to half రేషియోలో తీసుకుంటున్నాను. ఈ రెండు పిండులంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి నేను వన్ అండ్ హాఫ్ కప్ పిండిని తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని తీసుకుంటున్నాను. అండ్ దీంట్లో తగి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని వాటర్ అంతా బాగా బాయిల్ అవనిద్దాం. అండ్ కారం కూడా యాడ్ చేసుకుందాం, సప్పగా ఉంటే టేస్ట్గా ఉండదు కదా. నేను చిటికెడు ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నా, మనకు అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో రావాలి కాబట్టి. మీకు ఫుడ్ కలర్ నచ్చకపోతే మీరు స్కిప్ చేయవచ్చు, అదేమి అంత మ్యాండేటరీ కాదు. ఇట్లా వాటర్ అంతా బాగా బాయిల్ అవ్వనిద్దాం. సేమ్ వన్ ఇప్పుడు వన్ అండ్ హాఫ్ కప్పుకి పిండికి one and half cup water అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ మీరు కొంచెం కొంచెం ఇట్లా బాగా వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇట్లా కొంచెం కొంచెం పిండిని యాడ్ చేస్తూ ఇలా మనం బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీరు బాగా కలుపుతూ ఉండాలి పిండి వేసి, లేదంటే ఉండలు కడుతుంది. ఉండలు కూడా పోతాయిలే కట్టినా కానీ ప్రాబ్లం ఏమి ఉండదు. నెక్స్ట్ ఇంకా ఇట్లా పిండి అంతా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మీరు కలుపుకోండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక ముద్దలాగా కలుపుకుందాం. వెంటనే చేయి పెడితే కాలుతుంది, చాలా హాట్గా ఉంటుంది కదా, అందుకని ఇట్లా గెరటితోటే కలపండి. అంతా ఇట్లా దగ్గరకు వచ్చిన తర్వాత ఫైనల్గా కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసి మనం ఇలా ఉండలా చేసుకుందాం.
అంటే గట్టి పడకుండా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది కదా. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంది ఈ పిండి అయితే. ఇట్లా పట్టుకుంటుంటే మనం బియ్యం పిండి మైదా పిండే కదా యాడ్ చేసింది, అందుకని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇలా మెత్తగా వీలైనంత మెత్తగా మనం బౌల్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం పప్పు చెకోడీలు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈజీగా చూపిస్తాను. ఇలా నానబెట్టుకు ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం సేపు రెస్ట్ ఇవ్వండి. ఒక లైక్ టెన్ మినిట్స్ అలా ఇచ్చినా ప్రాబ్లం లేదు, వెంటనైనా చేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని దానిపైన మూత పెట్టుకోండి, ఎందుకంటే ఆరిపోకుండా ఉంటుంది, లేదంటే గట్టి అయిపోతుంది. ఇలా ఒక ముద్దను తీసుకొని దాన్ని ఇలా ఒక చెక్క మీద కానీ, లేదంటే మీరు ఫ్లోర్ క్లీన్ చేసుకొని ఫ్లోర్ పైన కానీ ఇట్లా సన్నగా రోల్ చేసుకోవాలి. మనకి ఏ సైజు కావ మరీ పలచగా చేసుకోకూడదు, మందం అనేది ఉండాలి. మీకు ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు తీసుకొని చకోడీని అక్కడ మనం ఆ పప్పులు ఉన్నాయి కదా, ఆ పప్పులు కూడా కింద అక్కడ యాడ్ చేసి దాన్ని ఇట్లా రోల్ చేయడమే అంతే. ఒకసారి ఇట్లా రోల్ చేసిన తర్వాత మనం ఆ పప్పు చకోడీలు లాంతుని వదిలేయకుండా ఒకసారి చుట్టూతా ఇలా ప్రెస్ చేసాము అంటే ఆ పప్పు చకోడీలు అస్సలు ఊడనే ఊడవు మనకి. ఇంతే, ఇట్లా అన్నీ ప్రిపేర్ చేసుకొని మనం అట్లా పెట్టుకోవడమే. ఆయిల్ అనేది మనకి బాగా హీట్ అవ్వాలి, లేదంటే ఉడకదు. ఇట్లా బాగా హీట్ అయిన తర్వాత మనం ఈ పప్పు చకోడీలన్నీ దాంట్లో యాడ్ చేసుకుందాం. ఇలా పప్పు చకోడీలు అన్నీ యాడ్ చేసిన తర్వాత మనం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఎందుకంటే చాలా మందంగా ఉన్నాయి కదా పప్పు చకోడీలు, అవి లోపలంతా కుక్ అవ్వవు, పైనే కుక్ ఎర్రగా వచ్చేస్తే ఇంకా లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కువసేపు ఇలా కుక్ చేసుకోవాలి మనం వీటిని. అంత ఆయిల్ కూడా ఏం అంతగా అయితే పీల్చలేదు నాకైతే, బాగా సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో లాగే వచ్చినాయి, చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. కాకపోతే ఎక్కువసేపు ఉడకబెట్టండి, వెంటనే తీయకండి. బాగా మనకు సౌండ్ అర్థమవుతుంది కదా ఉడికినాయా లేదా అని, అట్లా చెక్ చేసుకొని మీరు తీసుకోండి. మనం వాటిని ప్రెస్ చేసామంటే ఆ పప్పులు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. మనం ప్రెస్ చేయాలి, బాగా ప్రెస్ చేసుకొని కరెక్ట్గా పెట్టుకుంటే కరెక్ట్గా వచ్చేస్తాయి ఆ పప్పు చకోడీలు, లేదంటే అవి మొత్తం ఊడిపోతాయి వెంటనే. అండ్ పిండి పిసికే దాంట్లో కూడా ఉంటుంది మనకు బాగా పిండి అనేది బాగా కలుపుకుంటే బాగా ఉంటుంది. నెక్స్ట్ ఇలా ఒక టిష్యూ పేపర్ తీసుకొని అండ్ ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్ వేసుకొని తీసుకోవడమే. ఇంతే అండి, మన క్రిస్పీ క్రిస్పీ పప్పు చకోడీలు రెడీ. చాలా ఈజీ కదా తయారు చేసుకోవడం. ఒక్కసారి చేసి పెట్టారంటే మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెయ్యమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి కాబట్టి. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.